Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఈ వీడియోలో రౌండ్ నెక్కి డోరీ పైపింగ్ అనేది ఏ విధంగా వేయాలి, చాలా క్లియర్గా నీట్గా సన్నగా ఎక్కడ కూడా మడతలు లేకుండా ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చాలా క్లియర్గా చూపించబోతున్నాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఫస్ట్ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నేను చూడండి, ఇక్కడ మనము ఆపోజిట్ కలర్లో ఏ కలర్లో పైపింగ్ వేయాలనుకున్నామో ఆ కలర్లో ఈ విధంగా క్రాస్ పీసెస్ అయితే తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను హాఫ్ పాదాన్ని యూస్ చేస్తున్నానండి. వీలైనంత వరకు హాఫ్ పాదమే యూస్ చేయండి. డోరీ పైపింగ్ అనేది చాలా నీట్గా ఈజీగా మనకు వేయడానికి వీలుగా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ ఏ విధంగా పెట్టి స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా వీటిలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ ఒకటి అటాచ్ చేశాను, ఆ తర్వాత ఇంకోటి చూడండి ఏ విధంగా అటాచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఆపోజిట్ సైడ్స్ పెడుతున్నాను నేను. పెట్టి నీట్గా మొత్తం అటాచ్ చేసుకోవాలండి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇది మనం డోరీ పైపింగ్కి యూస్ చేసేదానికి కట్ చేసుకున్నాను అనమాట ఈ క్లాత్. ఇప్పుడు ఇక్కడ మనకి ఎక్స్ట్రా పీసెస్ వచ్చి ఉంటాయి, దాన్ని కూడా నీట్గా కట్ చేసేయాలి. సో ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా వస్తుంది మనకి. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ మనము ఏ డోరీని అయితే పెట్టాలనుకుంటున్నామో, అంటే ఏ సైజ్ డోరీని పెట్టాలనుకుంటున్నామో దాన్ని ఈ విధంగా మిడిల్లోకి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా హాఫ్కి మడిచి పైనుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం రఫ్ చేయండి, ఆ తర్వాత నీట్గా ఒక చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా నీట్గా పెట్టేయాలండి. పెట్టి స్టిచ్ చేసేయాలి. మొత్తం ఎండ్ వరకు కూడా ఇలాగే స్టిచ్ చేసేయాలి. ఒక చేత్తో అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ చేయాలండి. అప్పుడే కరెక్ట్ పాదం అనేది డోరీకి టచ్ అయ్యేలాగా వస్తుంది. అప్పుడు ఎక్కువ క్లాత్ వదలకుండా నీట్గా కార్నర్కి స్టిచ్ అనేది పడుతుంది అనమాట. సో ఈ విధంగా మనము డోరీ కోసం ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ చూడండి, ఇక్కడ నేను బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసానండి. చూడండి, అన్ని షేప్స్ అండ్ అలాగే ఉక్సులు పట్టి, గాజాలు పట్టి, హ్యాండ్స్ మొత్తం జాయిన్ చేసుకున్నాను. ఓన్లీ మనం ఇక్కడ నెక్ జాయిన్ చేసి లాస్ట్ స్టిచ్ అనేది వేయాలి అంతే. సో ఇక్కడ నుంచి అయితే నేను అటాచ్ చేసుకుంటున్నాను డోరీ పైపింగ్ని. ఎక్కడి నుంచి అంటే గాజాల పట్టి దగ్గర నుంచి అటాచ్ చేసుకుంటున్నాను. ఇక్కడ గాజాల పట్టీల దగ్గర చూడండి ఈ విధంగా పెట్టాలి. ఒక హాఫ్ ఇంచ్ బయటికి వదలాలన్నమాట. బయటికి వదిలి ఈ విధంగా పెట్టాలి.
ఈ విధంగా పెట్టి కొంచెం లైట్గా రఫ్ చేసుకొని చూడండి, హ్యాండ్తో అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా మొత్తం నెక్ ఏ విధంగా ఉందో అదే విధంగా కరెక్ట్ మనం పాదం సెట్ చేసి ఉంటాం కదా, ఆ పాదం లెంత్లోనే వచ్చేలాగా మనం నీట్గా స్టిచ్ చేసేయాలండి. గాజాల పట్టీ దగ్గర నుంచి ఉక్సుల పట్టీ వరకు స్టిచ్ చేసేసుకోవాలి. ముడతలు రాకుండా అడ్జస్ట్ చేస్తూ స్టిచ్ చేయండి. మళ్ళీ కుట్టు కూడా కిందకి దిగిపోకూడదు, ఒకే లెంత్లో రావాలన్నమాట. ఇక్కడ కూడా చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను బయటికి వదిలేసాను. హాఫ్ ఇంచ్ వదులుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా రఫ్ చేయాలి, కార్నర్స్లో రఫ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూడండి. ఇక్కడ నుంచి దీన్ని బ్యాక్ సైడ్ తిప్పుకోవాలన్నమాట. బ్లౌజ్ని బ్యాక్ సైడ్ తిప్పుకొని ఇక్కడ పింక్ కలర్లో ఉంది కదా, పైన బిస్కెట్ కలర్కి పైన పింక్ కలర్లో క్లాత్ వచ్చింది, దాన్ని మొత్తం నీట్గా కట్ చేసేయాలండి. అది మొత్తం ఎక్స్ట్రా పీస్ అనమాట, అందుకని మొత్తం నీట్గా కట్ చేసేయాలి. పింక్ కలర్ ఉన్న బార్డర్ మొత్తం తీసేయాలన్నమాట. సో ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను అండి. లైనింగ్ క్లాత్ కూడా సేమ్ ఇందాక తీసుకున్నాను కదా, అదే విధంగా క్రాస్ పీసెస్ తీసుకొని జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని చూడండి, ఇక్కడి నుంచి అటాచ్ చేస్తాను. ఇలా ఒక కార్నర్ ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి కార్నర్ నుంచి చూడండి, ఇక్కడ మీకు అర్థం అవడానికి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఈ విధంగా లోపలికి మడవాలన్నమాట. మనం పైపింగ్ పెట్టుకున్న పీస్ మడిచి ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసేయాలి. ఇలాగే కార్నర్ వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి నీట్గా. సేమ్ అదే పాదం లెంత్ డోరీ పైపింగ్కి అటువైపుకే మనం డోరీ పెట్టుకున్నాం కదా, దానికి అటువైపు వచ్చేటట్టే పాదం కరెక్ట్గా పాదం లెంత్లో వచ్చేలాగా మొత్తం లాగేయండి. మొత్తం ఇదే విధంగా లాస్ట్ వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఆ పాదం లెంత్ పెట్టుకోండి సరిపోతుంది. సో ఈ విధంగా కార్నర్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఇందాక మనం స్టార్టింగ్లో చేసాం కదా అదే విధంగా ఇలా కొంచెం లోపలికి మడిచి ఆ తర్వాత ఇది కూడా లోపలికి మడిచేసి రఫ్ చేసి తీసేయడమేనండి. ఇక్కడ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ కొంచెం పింక్ పీస్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ చేసిన దానికి అవతల ఏదైతే పింక్ పీస్ ఉందో దాన్ని మొత్తం తీసేయాలి. మళ్ళీ ఇందాక తీసాము, మళ్ళీ ఇది కూడా తీసేయాలి.
అలాగే మొత్తం లాస్ట్ కార్నర్ వరకు కూడా తీసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం ఇది స్టిచ్ చేస్తున్నాం కదా, దాన్ని ఇలా లోపల వైపుకి ఇలా మడవాలన్నమాట. ఇలా మడిచి ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ మడిచి పైన స్టిచ్ అనేది వేసేయాలండి. అలాగే కార్నర్ వరకు నీట్గా ముడతలు రాకుండా చూడండి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసేయాలి. నీట్గా ఒక చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ వేయాలండి. ఈ విధంగా మనం నార్మల్గా హెమ్మింగ్ కోసం స్టిచ్ చేస్తాం కదా, అదేవిధంగా ఇక్కడ స్టిచ్ చేసేయాలి. ఇలా కార్నర్ వరకు గాజాలు పట్టి నుంచి ఉక్సులు పట్టే వరకు అనమాట మొత్తం స్టిచ్ చేసేయాలి. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత మనకి ఫైనల్గా ఏ విధంగా వస్తుందంటే చూడండి ఈ విధంగా వస్తుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో పైపింగ్ అయితే. సో ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే బ్యాక్ సైడ్ తిప్పండి. ఎక్స్ట్రా చూసారా, ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అనేది ఉంది కదా, దీన్ని కూడా నీట్గా సిజర్తో కట్ చేసేయండి. ఇదంతా ఎక్స్ట్రా పీసు మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. సో అందుకని మనం ఏదైనా ఎక్స్ట్రా పీస్ ఉంటే నీట్గా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీన్ని చూడండి ఇలా లోపలికి మడిచి హెమ్మింగ్ చేసేయాలండి. ఇక్కడ స్టిచ్ అనేది ఏం వేయకూడదు, ఓన్లీ హెమ్మింగ్ చేసేయాలి. హెమ్మింగ్ చేసేస్తే చూసారా ఎంత సన్నగా వచ్చిందో డోరీ పైపింగ్ అనేది, చాలా నీట్గా క్లీన్గా చాలా బాగా వచ్చింది కదా. సో వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.